మొన్న విజయసాయి రెడ్డి, నిన్న మిథున్ రెడ్డి, ఈరోజు అరెస్టు పేరుతో రాజ్ కసిరెడ్డి, వీళ్ళందరూ కూడా అరెస్ట్ అవుతున్నారు. లాబీ జరిగిందని చెప్తున్నారు, డబ్బులు చేతులు మారాయంటున్నారు, కొన్ని కంపెనీల పేర్లు ప్రస్తావిస్తున్నారు. ఇవన్నీ కూడా లిక్కర్ వ్యవహారంతో ముడిపడి ఉన్నవే. అయినప్పటికీ కూడా దీంట్లో ఉండాల్సినటువంటి సీరియస్నెస్ కానీ ఆ తీవ్రమైనటువంటి పరిభాష కానీ ఉండడం లేదు. ఒకరినొకరు ఏదో అనుకుంటున్నారు, అది ఏదో క్విడ్ ప్రోకోలో మాట్లాడుకోవడంలా కనిపిస్తుంది కానీ ఆగ్రహం కానీ లేదా ఆరోపణలు కానీ లేదు. ఒక మిథున్ రెడ్డి మాత్రం ఎదురుదాడి చేశారు, మా మీద కేసులు పెడుతున్నారు, ఇదంతా పథకం ప్రకారం జరుగుతుందని. అదే సమయంలో ఆయన కూడా పెదవిప్పి నిర్దిష్టంగా ఏం చెప్పలేదు. దానికి కోర్టు కేసు ఉంది కాబట్టి నేను మాట్లాడకూడదు అని ఆయన చెప్పారు. విజయసాయి రెడ్డి అంతకుముందే వాళ్ళ పార్టీలోంచి పోయి వెళ్ళిపోయారు కాబట్టి ఆయనతో ఎలాగో విడగొట్టుకున్నారు. ఇక మిగిలినవన్నీ ఒక పద్ధతి ప్రకారం, ఒక స్క్రిప్ట్ ప్రకారం నడుస్తున్నట్టే అనిపిస్తుంది. విజయసాయి రెడ్డి డబ్బులు ఇప్పించాను అంటాడు, ఇంకా చాలా చెప్తారు. రాజ్ కసిరెడ్డి క్రిమినల్, తెలివైన క్రిమినల్. తెలివైన క్రిమినల్ ఏం చేస్తారు? దొరకకుండా క్రిమినల్ క్రైమ్స్ చేస్తారు అని. అంటే ఇక్కడ దొరకపోవచ్చు అనే ఒక సూచన కూడా దాంట్లో ఉందని మనం భావించవచ్చు. సరే, ఏదైనా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజమైన తీవ్రమైన చర్యలు అంటూ ఏమన్నా జరుగుతున్నాయంటే సిట్టి మద్యం కుంభకోణంలో చేస్తున్న విషయమే. ఈ విషయం ప్రస్తావిస్తే వెంటనే వైసీపీ వాళ్ళు, వాళ్ళ మీడియా వాళ్ళు కుంభకోణం ఏముంది ఎట్లా అంటారు, అది ఇదని వాళ్ళు విరుచుకుపడతారు. ఖచ్చితంగా అవకతవకలు ఉంటాయి, ఏ ప్రభుత్వము ఈ ప్రభుత్వం అయినా అదైనా వాళ్లకు మినహాయింపు లేదు, వీళ్ళకు లేదు. హెచ్చు తగ్గులు ఉండొచ్చు, లేదా తీవ్రతలో తేడాలు ఉండొచ్చు. దేశమంతటా రకరకాల లిక్కర్ కుంభకోణాల పేరుతో కేంద్ర ప్రభుత్వం వెంటాడుతుంది. మనం గుర్తు చేసుకుంటే ఢిల్లీలో ఆ ప్రభుత్వాన్ని ఇలాంటి కేసులోనే పెట్టి కేజ్రీవాల్తో సహా ముఖ్యమంత్రితో సహా అరెస్ట్ చేసి దీనికి ఆధారాలు ఏమున్నాయని న్యాయస్థానాలు కూడా ప్రశ్నించినటువంటి పరిస్థితి. కేవలం ఎవరో చెప్పారని మీరు చేస్తున్నారు కానీ మీరు సంపాదించిన ఆధారాలు ఏంటని. ఆ కేసులో తెలంగాణలో బీఆర్ఎస్ నాయకురాలు సాక్షాత్తు కేసీఆర్ కుమార్తె కవితను కూడా తీసుకువెళ్ళటం, ఇంత చేసి దీంట్లో కీలక పాత్రధారులైనటువంటి చాలామంది దాంట్లో కూటమి తరఫున ఎంపీలుగా మళ్ళీ ఎన్నికయ్యారు. వాళ్ళ పిల్లలేమో కేసులో ఉంటారు, అప్రూవర్లు అయిపోతారు, వాళ్ళేమో బీజేపీ ఎంపీలు అవుతారు.
ఇప్పుడు విజయసాయి రెడ్డి కూడా రాజీనామా చేశాడు. రాజీనామా చేయటం కూడా ఏదో ఒక విధమైన అవగాహనతో చేశాడు. స్పష్టమైన ఒక ప్రణాళిక ఏదో చేశారనేది అందరి యొక్క అభిప్రాయం. వ్యవసాయం చేసుకుంటానన్నారు. ఇప్పుడు నేను వ్యవసాయం చేసినా, వ్యాపారం చేసినా, రాజకీయం చేసినా ఎవరు అడ్డుకోగలరు నన్ను? ప్రజలు కోరితే నేను రాజకీయాలకు వస్తాను అంటున్నారు. ఇప్పుడు ఆ ఖాళీ అయిన స్థానం, ఎంపీ స్థానం ఆయనకే పోతుందని జనసేన మంత్రి, సీనియర్ నాయకుడు నాదెండ్ల మనోహర్ అంటారు. ఇవన్నీ సంబంధం లేకుండా జరుగుతున్న విషయాలైనా, ఇంకోవైపున తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళేమో విజయసాయి రెడ్డి మీద మాట్లాడతారు, కొంతమంది అటు కొంతమంది ఇటు రకరకాలుగా. ఏదైనా కానీ బీజేపీలోకి విజయసాయి రెడ్డి రాకుండా వెళ్ళనివ్వకుండా తెలుగుదేశమే అడ్డుపడుతుంది అన్నది ఒక భావం. విజయసాయి రెడ్డి వరకు చూస్తే ఆయన తనకు సన్నిహితులైన వాళ్ళతో కూడా, శ్రేయోభిలాషులతో కూడా తానైతే బీజేపీలోకి వెళ్ళటం లేదు అని చెప్తున్నారు. కానీ చెప్తున్న దాంట్లో ఎంఫసిస్, దృఢత్వం అంటే వక్కాణింపేం లేదు, చాలా సాధారణంగా ఆయన చెప్తున్నారు. కాబట్టి ఆయన కాలం గడపదలుచుకున్నారా, లేకపోతే ఇప్పుడు కాకుండా తదుపరి దఫా ఎన్నికలు వచ్చినప్పుడైతే వెళ్ళే అవకాశం ఉంది అని భావిస్తున్నారు. వీళ్ళు ఈ నేపథ్యంలో ఉన్న వాళ్ళని చేర్చుకుంటారా అంటే లక్షణంగా చేర్చుకుంటారు బీజేపీ వాళ్ళు. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ, శారదా కుంభకోణంలో ఉన్న వాళ్ళు అందరూ, రిక్రూట్మెంట్ కుంభకోణంలో ఉన్న వాళ్ళు చాలామంది, వీళ్ళంతా బీజేపీలోనే కదా చేరారు. వాళ్ళే ఆ పార్టీ ప్రతిపక్ష నాయకులు కూడా ఉన్నారు. కాబట్టి బీజేపీ అలాంటి పట్టింపులేమి లేవు. వాళ్ళ వాషింగ్ పౌడర్ నిర్మా చాలా సుప్రసిద్ధమైందే. కాబట్టి ఇప్పుడు ఈ శరత్ చంద్రారెడ్డి కూడా ఈ అరవిందో గ్రూపు అదంతా వచ్చినప్పుడు ఆయన స్కాములో అప్పుడు ఆయన పేరు వినిపించింది. ఇప్పుడు కూడా అప్పులు ఇప్పించిన అప్పులు ఆ కుటుంబం వాళ్ళే ఇచ్చారంటున్నారు. ఇదంతా ఒక పెద్ద గొలుసు కట్టు మనకు కనిపిస్తూనే ఉంది కదా. కొత్త ప్రభుత్వం వచ్చాక కొత్త మా చైన్స్, కొత్త రిలే శక్తులు, అంతకుముందు పక్కకు పోయిన వాళ్ళు మళ్ళీ వచ్చారు. ఇప్పుడు కూడా మద్యం మీద, బెల్ట్ షాపుల మీద మనం కథనాలు వింటూనే ఉన్నాం. కాబట్టి రాజ్ కసిరెడ్డి నామకార్థంగా విజయసాయిరెడ్డిని విమర్శించినప్పటికీ ఇతను తెలివైన క్రిమినల్ అని సాయిరెడ్డి అన్నప్పటికీ ఇక్కడ ఇలాంటి మాటలు మాట్లాడుకున్నప్పుడు ఇంత ఉద్రేకం ఉండే ఉత్కంఠ ఇక్కడ ఏం లేదు. ఇదంతా చాలా ఫార్మల్ అఫైర్ లాగా జరిగిపోతుంది. ఆయన నిన్నేమో ఆడియో విడుదల చేశారు, ఈరోజేమో గోవా నుంచి రాగానే శంషాబాద్ విమానాశ్రయంలో అరెస్ట్ చేశారంటున్నారు. దానికంటే ముందే ఆయన రేపు 12 గంటలకు వస్తానని హామీ ఇచ్చాడు, లేఖ రాశారు అని. కానీ మీరు 3 సార్లు 4 సార్లు ఆ మాట నిలబెట్టుకోలేదు కాబట్టి ఇప్పుడు ఎలా వస్తారనే అనుమానంతో పోలీసులు అరెస్ట్ చేశారని, ఆ కారణంతో అయితే అరెస్ట్ చేసి విజయవాడకు తీసుకెళ్ళక్కర్లేదు. కాబట్టి ఇదంతా ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది. ఖచ్చితంగా బీజేపీ కేంద్రం ఒక ఆప్ విషయంలో వ్యవహరించిన తీవ్రత ఇక్కడ కనిపించట్లేదు. వాళ్ళు దీన్ని అసలు ఆ మాటకు వస్తే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం యొక్క చొరవ ఎక్కువగా కనిపిస్తుంది, కానీ కేంద్రం చొరవ ఇందులో ఏం లేదు. అంటే ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతం కాబట్టి చేశాము, ఆంధ్రప్రదేశ్ మాది కాదని వాళ్ళు చెప్పొచ్చు. కానీ ఈ పేర్లు అక్కడ కూడా ఉన్నాయి కదా, వీళ్ళు కూటమి ఎన్డీఏ ఎంపీలుగా కూడా ఉన్నారు కదా, ఎలా ఉన్నారు అసలు? కాబట్టి ఇదంతా ఒక పెద్ద క్విడ్ ప్రోకో అంటున్నాను నేను. అందుకే గొలుసుకట్టు వ్యవహారంగా ఇది జరుగుతుంది. చివరికి ఎక్కడ ముగుస్తుంది, విజయసాయి రెడ్డి ఎలాంటి అభయం పొందారు, ఏ విధంగా ఆయన ఆశ్రయం కోసం బీజేపీలో తర్వాత అటువైపు పయనిస్తారు, ఇవన్నీ మనం రాబోయే రోజుల్లో చూడవచ్చు. రాజ్ కసిరెడ్డి ఈ దశలో ఏం మాట్లాడినా కానీ పోలీస్ సిట్కి ఏం చెప్తారు, తర్వాత తన భవిష్యత్తు అది ఎలా ఉంటుంది అది కూడా మనం చూడాలి. కొంతమంది అంటున్నట్టుగా ఇది వెంటనే తాడేపల్లిలో ఉండే జగన్మోహన్ రెడ్డి పేరు వీళ్ళు చెప్తారు, ఆయన ఎలా అరెస్ట్ చేస్తారు అంటున్నారు. కానీ ఈ తతంగం అంత సులభంగా జరిగేట్లేదు. ఎందుకంటే కేంద్రం అంత తీవ్రంగా ఈ విషయంలో స్పందించటం లేదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా అంత హడావుడి పడుతుందా, లేక దీన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి వాళ్ళు ఎక్కువ ప్రయత్నం చేస్తారా, ఈ లోపల ఎలాంటి పరిణామాలు వస్తాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇది నడుస్తూ ఉంటుంది. ఇది మోదీ మే 2వ తేదీ వచ్చే లోపలే వాళ్ళే వీళ్ళేదో తొందరపాటుగా ఏదో అరెస్టులు చేసి రాజకీయ వాతావరణాన్ని కొంచెం వేడెక్కించే పని బహుశా ప్రభుత్వం చేయకపోవచ్చు. ఇది జరుగుతూ ఉంటుంది. కసిరెడ్డి బహుశా నిర్బంధానికి వెళ్తాడు. ఎందుకంటే ఆయన ముందస్తు బెయిల్ కోసం పెట్టుకున్న కేసు పిటిషన్ను కోర్టు ఇంకో వారం వాయిదా వేసింది. చాలా విషయాల్లో ఇప్పుడు వంశీ బెయిల్ పిటిషన్ను కూడా ప్రభుత్వం అభిప్రాయం చెప్పడానికి ఇంకో వారం, అంటే ఇవన్నీ వారం వారం అని అలా వాయిదా పడుతున్నాయి. ఇంత జరుగుతుంటుంది, ఒక రోజులో అవ్వదు, చాలా కాలమే పడుతుంది. ఇది లోపల వచ్చే రాజకీయ మార్పులు కూడా రావచ్చు.